ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము 123వ కీర్తన 2వ వచనం. మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కనులు ఆయన తట్టు చూచుచున్నవి. మన దేవుడైనటువంటి యెహోవా మనలను కరుణించు వరకు, దేవుడు మన మీద తన కరుణ చూపు వరకు మన కనులు ఆయన వైపు చూస్తూ ఉండాలి అని భక్తుడైన దావీదు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నాడు. అవును దేవుని బిడ్డలారా, అనేక సార్లు మనము దేవుని యొక్క కరుణకు, దేవుని కృపకు మనము ఎదురు చూస్తూ ఉంటాం. దేవుడు మనలను కరుణించేంత వరకు మన కనులు వేరొక వైపుకి మనము తిప్పకుండా ఆయన వైపే మనము చూడాలి. ఎందుకంటే దేవుని యొక్క కరుణ మనకు ఆశీర్వాదమును అనుగ్రహించేటువంటిది. దైవ కనికరము, కరుణ కలిగినటువంటి వారమై మన జీవితంలో మనము ముందుకి కొనసాగాలి. దేవుని కరుణ కలిగినటువంటి నేత్రములు మన మీద పడినప్పుడు అసాధ్యమైన వాటినన్నిటిని కూడా ఆయన సాధ్యము చేయు దేవుడు. బెతెస్దా అన్న ఒక కోనేరు ఉన్నది. ఆ కోనేటి దగ్గర 38 సంవత్సరాలుగా రోగి అయినటువంటి ఒక మనుషుడు అక్కడే పడి ఉన్నాడు. వాడు ఎంతో ఆశతో ఆ కోనేరునే చూస్తూ ఉన్నాడు. ఏనాడైనను తాను స్వస్థత నుండి ఈ కోనేటిని విడిచిపెట్టి వెళ్ళిపోతాను అని అనుకున్నాడు. అయితే అతనికి ఆ అవకాశం దొరకలేదు. ఆయా సమయములందు దేవుని దూత ఆ కోనేటిలోనికి దిగి ఆ నీళ్లను కదిలించినప్పుడు మొదట దిగివాడు స్వస్థత పొందుతాడు. అతనికి సహాయం చేయువారు ఎవరూ లేరు. అయితే లోకరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ఆ కోనేటిని దర్శించినప్పుడు ఆయన కన్నులు ఆ అభాగ్యుని మీద పడ్డాయి. దేవుని కనికరపు చూపు అతని మీద పడ్డది గనుక యేసు అతని దగ్గరకు వెళ్ళి, నీవు స్వస్థత పొందగోరుచున్నావా అని అడిగినప్పుడు వాడు తనకు ఎవరూ సహాయము చేయలేదని చెప్పాడు. అయితే యేసు వానితో, నీ పరుపెత్తుకొని నీవు నడవమని చెప్పగా 38 ఏండ్లుగా మార్చని అతని పడక మారింది. దేవునికి మహిమకరమైనటువంటి వ్యక్తిగా అతడు ఆయన చల్లని చూపు, ఆయన కనికరము, ఆయన కరుణ తనకు దొరికినదని సంతోషంతో వాడు వెళ్ళినాడు. అవును దేవుని బిడ్డలారా, మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు. నువ్వే బాధలో ఉన్నావు? ఎవరు నీకు సహాయము చేయలేదనుకుంటున్నావా? ఎవరి యొక్క చల్లని చూపు నీ మీద పడలేదనుకుంటున్నావా? దేవుని యొక్క కరుణ కలిగినటువంటి కన్నులు నీ మీద పడు వరకు, నీ తట్టు చూచు వరకు ఆయన వైపే చూడు. ఆయన నిన్ను కనికరించి, ఆశీర్వదించి, దీవించి తన ప్రేమతో నిన్ను నడిపించునుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. నీ చల్లని చూపు, నీ కనికరం కలిగిన చూపు నీ బిడ్డల మీద ఉంచి వారిని ఆశీర్వదించుమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.